Califlower 65 టేస్టీగా కరకరలాడుతూ రావాలంటే ముందుగా స్టవ్ మీద ఒక గిన్నెతో నీళ్ళు పెట్టుకొని అందులో ఉప్పు పసుపు వేసుకొని కొంచెం వేడెక్కిన తర్వాత కాలీఫ్లవర్ని ఇలా కట్ చేసుకొని అందులో వేసుకొని ఒక 5 మినిట్స్ ఉంచి వాటర్లోంచి ఈ కాలీఫ్లవర్ని సపరేట్ చేసేయాలి. వాటర్ అసలు లేకుండా తీసేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా పొడి వేసి బాగా కలిపి స్టవ్ మీద ఆయిల్ పెట్టి ఆయిల్లో ఇలా డీప్ ఫ్రై చేసుకుంటే చక్కగా కరకరలాడే కాలీఫ్లవర్ రెడీ అవుతుంది. ఇది అందరూ చేసే పని. ఇంకొంచెం కొత్తగా టేస్టీగా క్రిస్పీగా రావాలి అనుకుంటే ఇందులోనే చక్కగా కొద్దిగా మెంతి ఆకులు, ఒక కాలీఫ్లవర్కి 3 స్పూన్లు వరిపిండి, 3 స్పూన్లు శనగపిండి కలిపి వేసారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ శనగపిండి వేయడం వల్ల మంచి రుచిగా ఉంటుంది. అలాగే వరిపిండి వేయడం వల్ల క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది.